Hindu Dharmam Telugu channel వీక్షిస్తున్న అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మనం 2025 జనవరి సింహరాశి వారికి మాస ఫలాలు ఎలా ఉన్నాయనేది మనం చూడబోతున్నాము. ఇలా కొన్ని రంగాల్లో ఉన్నవారికి, ఉద్యోగ రంగంలో ఉన్నవారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, వ్యవసాయం, వ్యాపారం, సినీ ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళకి, స్త్రీ పురుషులకి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో మనం చూడబోతున్నాము. అలాగే శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం మీకు పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అక్రమ సంబంధాలు, లంకెబిందెలు వెతికి తీయడం ఇలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ వీడియోలో కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి మీరు పరిష్కారం చేసుకోవచ్చు. ముఖ్యంగా సింహరాశి వారికి ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ 3, అవమానం 6. మొదటగా స్త్రీ పురుషులకి ఎలా ఉండబోతుందో చూద్దాం. స్త్రీ పురుషులకు శుభాశుభ మిశ్రములుగా ఫలములుగా ఉండను. మీరు ఎన్ని రకాల శక్తి సామర్థ్యాలు ఉన్నా సరే ముందుకు వెళ్ళలేక ఇబ్బందులు అనేవి పడుతుంటారు. అలాగే ఆరోగ్యపరంగా ఇబ్బందులు, సమస్యలు అనేవి ఎదురవుతుంటాయి. మీ సొమ్ము తిని ఉపకారం పొందిన వారే శత్రువులుగా అనేది మిమ్మల్ని చూస్తుంటారు. వాళ్ళే మీకు చెడు చేయాలనేది కూడా చూస్తుంటారు. మీరు ఎంత ధనం సంపాదించినా సరే అది కూడా చాలా ఈజీగా అనేది ఖర్చు చేస్తుంటారు. పుణ్యక్షేత్రాలు అనేవి సంచారం చేస్తారు. పెద్దలను గౌరవిస్తారు. వాళ్ళ ఆశీర్వాదం అనేది మీరు తీసుకుంటారు. గృహంలో శుభకార్యాలు అనేది కూడా నెరవేరుస్తారు. అలాగే మీకు వేరే వాళ్ళతో మాట మాట పట్టింపులు ఎక్కువై గొడవలు జరిగే అవకాశం ఉంది. ఆ గొడవలు కూడా చాలా ఈజీగా అనేది మళ్ళీ సాల్వ్ చేసుకునే విధంగా మళ్ళీ మీరు అడుగులేస్తారు. అలాగే మీకు ప్రతి విషయంలో తొందరపడకుండా చాలా జాగ్రత్తగా మంచిగా నిర్ణయాలు అనేది కూడా మీరు తీసుకోవాలి. మరియు మీకు కోర్టు సమస్యలు ఏమైనా ఉన్నా సరే ఆ కోర్టు సమస్యలు అనేవి తీరుతాయి. కుటుంబంలో చిక్కులు అనేవి ఏర్పడుతుంటాయి. అనారోగ్య సమస్యలు ఇబ్బందులు పడుతుంటాయి. వేరే వాళ్ళతో గొడవలు పడుతుంటారు. సంతాన విషయాల్లో మీరు మంచి ఫలితాలు అనేవి చూస్తారు. అలాగే మీకు నూతనంగా ఏదైనా కొత్తగా ఏదైనా ప్రయత్నాలు చేసి బిజినెస్ మొదలు పెట్టాలనుకున్నా సరే అది మంచిగా అనేది కూడా జరుగుతుంది. ఇలాగా స్త్రీ పురుషులకు అనేది కూడా ఒక రకంగా 60% మంచి జరిగితే 40% ఇబ్బందికరమైన వాతావరణం అనేది కూడా ఉండబోతుంది జనవరి మాసంలో, అంటే 2025 సంవత్సరంలోనే. అది విషయం మిత్రులారా. ఇప్పుడు మనం ఉద్యోగంలో ఉన్న వారికి ఎలా ఉండబోతుందో వీరికి చూద్దాం. వీరికి ఉద్యోగం అనేది కూడా చాలా కాలంగా ఇబ్బందులు అనేవి పడుతుంటారు. గతంలో ఎవరైతే ఇబ్బందులు పడ్డారో ఉద్యోగపరంగా ఈ యొక్క 2025 సంవత్సరంలో ఇబ్బందులు పడకుండా మంచిగా అనేది కూడా ఉంటారు. మీరు పడిన కష్టానికి మంచి ఫలితం అనేది కూడా దక్కుతుంది. అలాగే మీరు ఉద్యోగంలో ఎంత పని చేసినా సరే అధికారులు మిమ్మల్ని తిడుతూ వేధిస్తూనే ఉంటారు. కానీ ఏదో విధంగా మీ తెలివితేటలు ఉపయోగించి మళ్ళీ ఆ సమస్యలను పరిష్కారం చేసుకొని అధికారుల దగ్గర మళ్ళీ ప్రశంసలు అనేవి కూడా పొందుతారు. ఉద్యోగాలు అనేది కూడా అవమానాలు అనేవి కూడా ఎదురవుతూ ఉంటాయి. అలాగే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నవారికి బదిలీలు అనేవి కూడా జరుగుతుంటాయి. అలాగే మళ్ళీ మీరు అక్కడ నిలదొక్కుకొని మీ టాలెంట్తో మళ్ళీ పైకి లేస్తారు. ఎంత నిజాయితీ పని చేసినా, ఎంత మంచిగా పని చేసినా సరే, ఎంత కష్టపడి పని చేసినా మీ మీద ఎవరో ఒకరు నిందలు వేసి మిమ్మల్ని ఉద్యోగుల నుంచి తొలగించాలని ఎన్నో ప్రయత్నాలు అనేవి చేస్తుంటారు.
మీరు
ఈ యొక్క సింహరాశి వారి సంవత్సరంలోనే చాలా జాగ్రత్తగా అనేది కూడా ఉండాలి.
ఉండాలి.
ఎవరైతే ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తుంటారో వాళ్ళు కూడా మంచి ఫలితాలు అనేవి చూడబోతున్నారు. ఎవరైతే ఉద్యోగం రాకుండా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు కూడా 2025 సంవత్సరంలో ఉద్యోగం తెచ్చుకొని మంచి పొజిషన్ అనేది కూడా ఉండబోతున్నారు. అలాగే ఉద్యోగంలో మరో పెను మార్పు అనేది మీకు జరగబోతుంది.
ఉన్నారు.
ఉద్యోగం అనేది మీకు పర్మనెంట్ కావాలని ఎప్పటి నుంచో మీరు అనుకుంటారు. కానీ ఈ సంవత్సరం కొన్ని ఉద్యోగాలు మీకు పర్మనెంట్ కాక ఇబ్బందులు అనేవి పడుతుంటారు. ఇప్పుడు రాజకీయంలో ఉన్న వారికి ఎలా ఉండబోతుందో చూద్దాం. సింహరాశి వారు వీరికి ముఖ్యంగా రాజకీయ పరంగా అంత కలిసి రావడం లేదు. వీరు ధనం అనేది, డబ్బులు అనేవి మంచినీళ్ళ వల్లే ఖర్చు అనేది కూడా చేస్తారు. అధిష్టానం వారు మన్నింపులు పొందలేరు. అలాగే ప్రజల్లో కూడా మీకు వ్యతిరేకత అనేది కూడా అధికమవుతుంది. కానీ ఇంత చెడు జరుగుతున్న మీకంటూ ఒక ప్లస్ పాయింట్ అనేది ఉంది. ఒకవేళ మీరు ఎలక్షన్స్లో పాల్గొన్నట్టయితే, ఎలక్షన్స్లో పోటీ పడి చేసినట్టయితే మాత్రం ఖచ్చితంగా మీరు ఎలక్షన్స్లో గెలుస్తారు.
రారు.
రాజకీయ పరంగా మీకు కొన్ని మంచి పదవులు ఇచ్చే అవకాశం కూడా కనబడబోతుంది. ఇప్పుడు మనం సినీ రంగంలో పనిచేసే వాళ్ళకి ఎలా ఉండబోతుందో చూద్దాం. వీరికి చాలా ఇబ్బందులు జరిగే అవకాశం అయితే ఉన్నట్టు కనబడుతుంది. ఎవరైతే కొత్తగా దర్శకులు పైకి రావాలని చూస్తుంటారో వాళ్ళు ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువ ఉంది. అలాగే మీకు ఆర్థికంగా ఇబ్బందులు అనేవి ఎదురవుతుంటే ఎవరైతే పాటలు పాడుతుంటారో వాళ్ళకి కొంతవరకు మంచి జరిగే అవకాశం ఉంది.
సినీ
ఇండస్ట్రీలో ఉన్న వారికి మీ మీద అనేది ఆరోపణలు అనేవి చేస్తారు. తప్పుడు ఆరోపణలు చేసి మిమ్మల్ని గెదివేయాలని చూస్తుంటారు. కానీ అవి అన్నీ మీరు నిలదొక్కుంటే మాత్రం 2-3 నెలలు ఖచ్చితంగా మళ్ళీ మీరు ఒక మంచి పొజిషన్ అనేది కూడా ఉంటారు సినీ రంగంలో. అలాగే కొత్తగా ఎవరైనా యాక్టింగ్ చేయాలనుకుంటే మాత్రం వాళ్ళు కూడా మంచి అవకాశాలు అనేవి రాబోతున్నాయి. ఇప్పుడు మన వ్యాపారస్తులకి ఎలా ఉండబోతుందో చూద్దాం. ఈ 2025 సంవత్సరంలో వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు అనేవి కూడా అందబోతున్నాయి. గురు శనుల ప్రభావం వలన కొన్ని వ్యాపారంలో నష్టం చూస్తారు. అంటే ఇబ్బందికరమైన వాతావరణం అనేది కూడా ఉండబోతుంది. అలాగే కొన్ని వ్యాపారులు ఎవరైతే రిటైల్ వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళకి అన్ని అనుకూలంగా ఉండబోతున్నాయి. అలాగే హోల్సేల్ వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా అన్ని విధాలుగా బాగుంటుంది. కానీ జాయింట్ వ్యాపారులు ఎవరైతే పార్ట్నర్షిప్తో వ్యాపారాలు చేస్తుంటారో వాళ్ళు విడిపోయి ఇబ్బందులు పడి గొడవలు జరిగే అవకాశం ఎక్కువ శాతం ఉండబోతుంది. ఆ విషయాలు మీరు చాలా జాగ్రత్తగా అనేది కూడా ఉండాలి. ఎవరైతే గృహ నిర్మాణ రంగంలో ఉంటారో వాళ్ళకి వడ్డీ వ్యాపారాలు అనేవి కూడా చాలా బాగుంటాయి. అలాగే షేర్ మార్కెట్లో ఉన్న వారికి నష్టాలు అనేవి చవి చూస్తారు. అలాగే మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల వ్యాపారంలో అనేక నష్టాలు అనేవి చూస్తుంటారు.
కానీ
కొత్తగా ఎవరైనా వ్యాపారం మొదలుపెట్టి మీకు మంచిగా జరగాలని ఎవరైతే భావిస్తుంటారో వాళ్ళు 2025 సంవత్సరంలో మంచిగా వ్యాపారం మొదలుపెట్టి లాభసాటిగా అనేది కూడా అంటే మంచి లాభాలు అనేవి చూడబోతున్నారు.
విద్యార్థులు
ఎలా ఉండబోతుందో మనం చూద్దాం. ఈ సంవత్సరం అంటే 2025 సంవత్సరంలో విద్యార్థులకు కూడా అనేక రకమైన నష్టాలు అనేవి రాబోతున్నాయి. వీరికి విదేశీ ప్రయత్నాలు అనేవి విఫలం అవుతాయి. బయట దేశాలకు వెళ్ళి చదువుకుందాం అనుకున్నా సరే ఇబ్బందులు అనేవి ఎదురవుతుంటాయి. చదివిన చదువు అనేది గుర్తులు తెచ్చుకోక ఇబ్బందులు అనేవి పడుతుంటారు. పరీక్షలు రాసినా సరే పాస్ అవుతారు, కానీ ఎక్కువ మార్కులు అనేవి రాక సతమతం అనేది కూడా అవుతుంటారు. మీరు కొత్తగా ఏదైనా కాలేజీలో జాయిన్ అవ్వాలనుకున్నా సరే జాయిన్ అవ్వక ఇబ్బందులు అనేవి పడుతుంటారు. కానీ ఎవరైతే చదువుతుంటారో వాళ్ళు కూడా కొన్ని అకారణ కారణాల వల్ల చదువు అనేది మధ్యలో ఆపేసి వేరే పనులకనే వెళ్ళిపోతుంటారు. ఇంత ఇబ్బందులు ఉన్నా సరే వ్యవసాయ రంగంలో ఉన్న వారికి కొంతవరకు మంచి అనేది కూడా జరగబోతుంది. వీరికి ముఖ్యంగా అనేది కూడా మొదటి పంట కన్నా రెండో పంటలో అధిక లాభం అనేది కూడా చూడబోతున్నారు. కౌలుదారులకు లాభాలు అనేవి ఉండబోతున్నాయి. ప్రభుత్వం సంబంధించిన సాయం అనేది కూడా అవుతుంది. అంటే ప్రభుత్వం దగ్గర నుంచి మీకు రావాల్సిన సాయం అనేది ఖచ్చితంగా అందబోతుంది. ఎవరైతే చేపల రొయ్యల వ్యాపారాలు చేస్తుంటారో వాళ్ళు కూడా మంచి లాభాలు అనేవి చూడబోతున్నారు. అలాగే మీరు కొత్తగా ఇల్లు కట్టుకునే అవకాశం కూడా కనబడుతుంది వ్యవసాయం చేసేవాళ్ళు. ఇప్పుడు మనం స్త్రీలకు ఎలా ఉండబోతుందో చూద్దాం. వీరికి ముఖ్యంగా అనేది కూడా స్త్రీలకు ఇబ్బందికరమైన వాతావరణం ఉండబోతుంది. అలాగే మంచి అనేది కూడా జరగబోతుంది. అదేంటో ముఖ్యంగా స్త్రీలకు ఇంట్లో మీ మాటకు అనేది గౌరవం అనేది పెరుగుతుంది.
చూద్దాం.
మీరు ఏం చెప్తే అది చేయలేని అవతల వాళ్ళు చూస్తుంటారు. కానీ ఉద్యోగపరంగా ఇబ్బందులు పడుతుంటారు. ఎవరైతే ఉద్యోగం చేస్తుంటారో వాళ్ళు సరిగ్గా ఉద్యోగం చేయలేక ఉద్యోగాన్ని మానేసి వేరే రంగాలకు వెళ్ళిపోవాలని చూస్తుంటారు. మీరు ఓర్పుతో అనేది కూడా ఉండాలి. మీరు ఏ పని చేసినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఆ పని కరెక్టా కాదనేది కూడా చూడాలి. ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో వాళ్ళకి మంచి జరిగే అవకాశం ఎక్కువ శాతం ఉంది కూడా ఉండబోతుంది. అలాగే అబ్బాయి పుట్ట ఎక్కువ శాతం ఉండబోతుంది సింహరాశి వారికి, అంటే స్త్రీలకు. అలాగే మీకు ఈ సంవత్సరంలో మీరు ఏదైనా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నా సరే వ్యాపారం మంచి లాభాలు అనేవి కూడా అందుకుంటారు. కానీ మొదటి 3 నెలలు జనవరి, ఫిబ్రవరి, మార్చిలో భార్యాభర్తలు ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువ శాతం ఉండబోతుంది. గొడవలు పడి అండర్స్టాండింగ్ లేక ఇబ్బందులు అనేవి పడుతుంటారు. కానీ తర్వాత నెల నుంచి మీకు అన్ని విధాలుగా అనేది కూడా బాగుంటుంది.
ఎవరైతే
ఎవరైతే పెళ్లి కాకుండా ఇబ్బంది పడుతున్నారో స్త్రీలు, వాళ్ళు కూడా ఈ సంవత్సరంలో పెళ్లి అనేది చాలా ఇబ్బందికరమైన వాతావరణం అనేది కూడా ఉండబోతుంది. అంటే పెళ్ళిళ్ళు వచ్చి ఎన్ని సంబంధాలు వచ్చినా సరే మీకు పెళ్ళిళ్ళు కాక ఇబ్బందులు అనేవి పడుతుంటారు. స్త్రీలకు అనేది కూడా ఈ విధంగా అనేది కూడా ఉండబోతుంది. మరి ఇలాంటి సమస్యల నుంచి మీరు తప్పించుకోవాలనుకుంటే ముఖ్యంగా మీరు నల్ల దుస్తులు అనేవి ధరించవద్దు. నల్ల వస్త్రాలు అనేవి స్త్రీలు కానీ లేదంటే పురుషులు కానీ ఆ వస్త్రాలు అనేవి ధరించకుండా జాగ్రత్త పడండి. అలాగే ప్రతి సోమవారం శివయ్య గుడికి వెళ్ళండి. తర్వాత మీ మీద అనేది చూపు అనేది ఎక్కువ అవుతుంటుంది, నరదిష్టి ఎక్కువైపోతూ ఉంటుంది.
చెడు చూపు.
మీరు బాగుండకూడదు, సంతోషంగా ఉండకూడదు, ఇబ్బందులు పడుకుంటూ రావాలని ఎన్నో విధాలుగా అనేది మీ మీద ప్రయత్నాలు అనేవి జరుగుతుంటాయి. దానివల్ల మీకు సింహరాశి వారికి 2020 సంవత్సరంలో మరీ ఎక్కువ లాభాలు అనేవి లేవు, మరీ తక్కువ లాభం అనేది లేదు. ఒక మీడియం, ఒక స్టాండర్డ్ అనేది కూడా ఉండబోతుంది. ఇలాంటి సమస్యల నుంచి గట్టెక్కాలంటే మీరు ఖచ్చితంగా దానికి సంబంధించిన ప్రయత్నాలు అనేవి మీరు చేయాలి. మీకు పర్సనల్గా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ వీడియోలో కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి మీరు పరిష్కారం అనేది కూడా చేసుకోవచ్చు. ఇది విషయం మిత్రులారా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.